Poonam Kaur అసలేం జరిగింది? అందరికీ ఇదే ప్రశ్న. అసలు ఆమెకు ఏం అన్యాయం జరిగింది? ఎందుకు అప్పుడప్పుడు ట్వీట్లు చేస్తుంది, మళ్ళీ సైలెంట్ అయిపోతుంది? కొంతమందికి ఐడియా ఉన్నా సామాన్యులకు మాత్రం ఇప్పటికీ అర్థం కాని ప్రశ్నే పూనం కౌర్. మొదట్లో పవన్ కళ్యాణ్, త్రివిక్రమ్ శ్రీనివాస్ తనకు ఏదో సినిమా ఛాన్స్ ఇస్తామని చెప్పి మోసం చేశారని టాక్ వచ్చింది. తర్వాత పవన్ కళ్యాణ్ అన్యాయం చేశాడన్నారు. ఆ తర్వాత పూనం వరుసగా గురూజీ త్రివిక్రమ్నే టార్గెట్ గా చేసుకుంది. పవన్ ని నేరుగా అన్నది చాలా తక్కువ. మరి త్రివిక్రమ్ ఏమైనా అన్యాయం చేశాడా? సినిమా ఛాన్స్ పేరుతో కాస్టింగ్ కౌచ్ లాంటిది ఏమైనా జరిగిందా? పవన్ లాంటి హీరో పక్కన ఛాన్స్ అంటే ఏ హీరోయిన్ సంబరపడదు. అలాగే అది మిస్ అయినా దానివల్ల అనుకున్న కెరీర్ రాకపోగా గ్రాఫ్ పడిపోతే డిప్రెషన్ తప్పదు. మరి అందుకని పూనం కౌర్ మూడ్ ఆఫ్ అయినప్పుడల్లా ఈ ట్వీట్లు చేస్తుందా అంటే నో ఆన్సర్. పైగా ఈ మధ్య ఓ ఇంటర్వ్యూలో ఒక పార్టీ వాళ్ళు కడప నుంచి వచ్చి తనపై ఒత్తిడి పెట్టారని, ఆ హీరోపై ఆరోపణలు చేయాలన్నారని చెప్పింది. దీంతో అంతా ఓహో వైసీపీ పవన్ మీద మాట్లాడించాలని చూసిందా అనుకున్నారు. ఇప్పుడు లేటెస్ట్ గా గురుద్వార్ వెళ్ళిన పవన్ పై నేరుగా అటాక్ చేసింది పూనం కౌర్. పవన్ సనాతన ధర్మం కాన్సెప్ట్ మీద, మూడో పెళ్లి మీద, రేణు దేశాయ్ పిల్లలను వదిలేయడం మీద ఘాటుగా స్పందించింది. దీంతో పవన్ ఫ్యాన్స్ అంతా మళ్ళీ ఉలిక్కిపడ్డారు. అసలేం జరిగింది? పూనం కౌర్ కు సినిమా ఛాన్స్ ఇస్తామని చెప్పి హ్యాండ్ ఇచ్చారని, ఆ పేరుతో మాయ చేశారనేది త్రివిక్రమ్ పవన్లపై వచ్చిన ఆరోపణ. అయితే పూనం కౌర్ నేరుగా ఏనాడు కూడా కంప్లైంట్ చేయడం కానీ, కనీసం ఫిల్మ్ ఛాంబర్ పై పంచాయతీ పెట్టడం కానీ చేయనేలేదు. అందుకే నిరాధారమైన ఆరోపణలు, అది కూడా పవన్ లాంటి సెలబ్రిటీ మీద, త్రివిక్రమ్ లాంటి దర్శకుడి మీద చేస్తే కుదరదు కదా. అందుకే ఆ కథ ఆగిపోలేదు, అయిపోలేదు కూడా. ఇక పూనం కౌర్కు కోపం వచ్చినప్పుడల్లా కూడా ఏదో ఒక ట్వీట్ చేయడం, దానిపై రచ్చ జరగడం చాలా కామన్ అయిపోయింది. ఇంకో విచిత్రం ఏంటంటే ఏనాడు త్రివిక్రమ్ గాని పవన్ కళ్యాణ్ గాని పూనం కౌర్ ఆరోపణలను ఖండించింది కూడా లేదు, దాని గురించి మాట్లాడింది కూడా లేదు. అందుకే ఇప్పటికైనా పూనం కౌర్ వాస్తవాలు ఏమైనా ఉంటే బయటపెట్టి పంచాయతీ పెట్టాలి. అర్థమయ్యి అవ్వకుండా ఉండే ఈ ట్వీట్లు పెడితే ఏంటి ప్రయోజనం?
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.